Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనం కంసవధ విందాము. రోజులు గడుస్తున్నాయి. శ్రీకృష్ణుడు పూతనను సంహరించాడు. బక, ధేనుక, వత్సక ప్రలంబులు అయిపోయారు. గోవర్ధన పర్వతాన్ని ధరించిన వార్త కంసుడికి చేరింది. తనకు చావు మూడిందని కంసుడు భావించాడు. శ్రీకృష్ణుడు మహాబలశాలి అయిన కేశికిని మట్టుపెట్టాడనే దుర్వార్త తెలియడంతో కంసుడు కంగారుపడి ధనుర్యాగం అనే వంకతో బలరామకృష్ణుల్ని అంతమొందించాలి అని అనుకొని అక్రూరుడితో ఆహ్వానం పంపించాడు. రథారూఢుడై బలరామకృష్ణులు కంసుడి సన్నిధికి వచ్చారు. ధనుసును విరిచారు. రాజకమనే ఏనుగును సంహరించారు. చాణూరు ముష్టికుల్ని మర్దించారు. శలతోడల్ని మట్టుకరిపించారు. చివరికి కంసుణ్ణి జుట్టు పట్టుకొని ఈడ్చి శ్రీకృష్ణుడు సంహరించాడు. దేవకి వసుదేవుల్ని చెరవిడిపించారు. ఉగ్రసేనుడికి రాజ్యాన్ని అప్పగించారు. వసుదేవుడు బలరామకృష్ణులకు ఉపనయనం జరిపించాడు. సాందీపుని ఆశ్రమానికి విద్యాభ్యాసం కోసం పంపించాడు. అక్కడ వారిద్దరూ సకల విద్యలు అభ్యసించి మధురకు తిరిగి వచ్చారు. అప్పటికి 12 ఏళ్ళు వయస్సు. మగధాధీశుడైన జరాసంధుడు కంసుడికి మామగారు. సేనా సమేతుడై మధురపై దండెత్తాడు. మొత్తం 17 సార్లు దండెత్తి విజయం సాధించలేకపోయాడు. చివరికి కాలయవనుడిని ప్రేరేపించి అఖండ సైన్యాలతో దండయాత్రకు పంపించాడు. యవనుడు తరలివస్తున్న వార్త తెలిసి శ్రీకృష్ణుడు యదువీరులతో సమాలోచన జరిపించాడు. మన మధురాపట్నానికి ఎప్పుడూ శత్రువుల భయం వెన్నంటి ఉంటుంది. ఇప్పుడు యవనుడు దండెత్తి వస్తున్నాడు. ఏం చేద్దాం చెప్పండి. ప్రాణాలను కాపాడుకోవడం అవశ్య కర్తవ్యం కదా. సుఖంగా ఉండాలంటే పర్వతం దగ్గర సముద్రం ఒడ్డున నివసించాలి అన్నారు. శత్రుభయం ఉండని చోటు వెతుక్కోమన్నారు. అందుకే విష్ణుమూర్తి సముద్రంలో మకం పెట్టాడు. శేషశయ్య మీద హాయిగా నిద్రిస్తున్నాడు. శివుడేమో కైలాసం మీద నివసిస్తున్నాడు. అందుచేత మనం కూడా అటువంటి చోటు ఏదైనా చూసుకుందాము. శత్రుతాపితమైన ఈ మధురా నగరాన్ని వదిలేద్దాము.
ద్వారపతికి తరలిపోదాము, అది చాలా అందంగా ఉంటుంది, రైవతకాద్రికి చేరువలో ఉంటుంది, సముద్రం ఒడ్డున మనోహరంగా ఉంటుందని గరుత్మంతుడు చెప్పాడు. శ్రీకృష్ణుడి సూచనను యాదవులందరూ కూడా అంగీకరించారు. సామాన్లు శకటాలు ఇవన్నీ సర్దుకొని ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. రామకృష్ణులు ముందు నడవగా ప్రయాణం సాగుతుంది. కొన్ని రోజులకు ద్వారపతి చేరుకున్నారు. ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని అందరూ స్థిరపడ్డారు. రామకృష్ణులు ఇద్దరూ మధురకు తిరిగి వచ్చారు. ఆ నిర్జన పట్టణంలో ఉంటున్నారు. ఒకరోజు కాలయవనుడు దండయాత్రకు వచ్చాడు. శ్రీకృష్ణుడు పాదచారి పురద్వారం దాటి ఎదురు వెళ్ళాడు. యవనుడిని చూసి బిగ్గరగా నవ్వి ముందుకు సాగిపోయాడు. యవనుడు పాదచారి అయి వెంటపడ్డాడు. మధుసూదనుడు నడకలో వేగం పెంచాడు. మహాబలశాలి రాజర్షి అయిన ముచుకుందుడు నిద్రపోతున్న చోటుకి చేరుకున్నాడు. యవనుడు వెంటరావడం గమనించి చటుక్కున తాను అక్కడే అదృశ్యమయ్యాడు. వాడు వచ్చి ముచుకుందుడినే మధుసూదనుడు అనుకొని కాలుతో బలంగా తన్నాడు. రాజర్షికి మెలకు వచ్చింది. క్రోధ తామ్రాక్షుడే యవనుడికి క్షణంలో భస్మం చేశాడు. అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. ముచుకుందుడు నమస్కరించి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు బలరాముణ్ణి కలుపుకొని ద్వారకు చేరుకున్నాడు. ఉగ్రసేనుడు తమ రాజుగా యాదవులంతా సుఖంగా కాలం గడుపుతున్నారు. ఇక మనం ప్రద్యుమ్నాపహరణం విందాము. శ్రీకృష్ణుడు శిశుపాలుడి బారి నుంచి తప్పించుకొని రుక్మిణీదేవిని అపహరించి తెచ్చి రాక్షస వివాహం చేసుకున్నాడు. అటుపైన క్రమక్రమంగా జాంబవతిని, సత్యభామని, మిత్రవింద, కాళింద, లక్షణ, భద్ర, నాగ్నజితి అనే కన్యకలను పరిణయమాడాడు. అష్టమహిషులతో ఆనందంగా ఉన్నాడు. రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడు అత్యంత సుందరాకారుడు జన్మించాడు. జాతకర్మలు అయ్యాయి. ఒకనాడు శంబరుడు మాయా రూపంలో వచ్చి పురిటి ఇంట బిడ్డను బాధ ప్రద్యుమ్ని అపహరించి తీసుకుని పోయాడు. తన పట్టణానికి ఎత్తుకొని పోయి మాయావతికి సమర్పించాడు. వాసుదేవుడు పుత్రశోకంతో విలపించాడు. మనసులో జగన్మాతను శరణు వేడుకున్నాడు. వృత్రాసురాది మహారాక్షసులను సంహరించాడు. యోగమాయను స్తుతించాడు. పరాశక్తి, పూర్వజన్మలో నా తపస్సులను నువ్వు మెచ్చుకున్నావు. నారాయణుడిగా అంటే ధర్ముడి కుమారుడు. బదరికాశ్రమంలో 1000 సంవత్సరాలు తపస్సు చేసి నీ అనుగ్రహం పొందాను. మరిచిపోయావా తల్లి? ఈవేళ పురిటింట బిడ్డను నువ్వు ఎవరో నా బిడ్డను అపహరించి తీసుకుని పోయారు. దుర్బుద్ధితో తీసుకుని పోయారో వేళాకోళానికే తీసుకుని పోయారో నా అహంకారం మీద మాత్రం దెబ్బ వేశారు. అమ్మ, నీ భక్తుడికి ఇలాంటి అవమానం జరిగితే నీకు అప్రతిష్ట కాదా? ఈ ద్వారకా పట్టణం ఒక మహాదుర్గం, కట్టుదిట్టమైన కాపలా ఉంది. ఇందులో నేనుండే ఇల్లు మధ్య భాగంలో ఉంది. ఆ ఇంటిలో అంతఃపురం మరింత లోపలగా ఉంటుంది. అందులో పురిటిగది ఇంకా దుష్ప్రవేశ్యం. అయినా ఎవరో ఎలాగో వచ్చి బాలుని ఎత్తుకుపోయారు. ఎంత దురదృష్టం! నేను నగరంలోనే ఉన్నాను, ఎక్కడికి పోలేదు. యదువీరులు కాపలా కాస్తూ ఉన్నారు. అయినా అపహరణ జరిగింది. ఈ మాయను ఛేదించగల శక్తి నీకు మాత్రమే ఉంది. అమ్మా, నీ చరితం దురవగాహం, అతి నిగూఢం. అన్నీ తెలుసు అనుకున్న నాకే ఇక ఏమీ తెలియదు. సాధారణ వ్యక్తులకి విషయం ఇంకా చెప్పాలా? తల్లి, నా బిడ్డ ఏమైపోయాడు? ఎక్కడికి పోయాడు? ఇదంతా నువ్వు కల్పించిన మాయ తెర. దయచేసి తెర తొలగించు. నీ లీలలు చిత్ర విచిత్రాలు అంటారు. దేవకీ గర్భం నుంచి బలరాముణ్ణి హరించి రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టావు. తల్లి ఒడి నుంచి నన్ను అపహరించి యశోదమ్మ పొత్తిలో పడుకోబెట్టావు. జగన్మాత, నీ మాయాశక్తి అపారం. త్రిగుణాత్మకంగా జగత్తును సృష్టిస్తున్నావు, పాలిస్తున్నావు, ఉపసంహరిస్తున్నావు. ఇది నీకొక నిత్య క్రీడ. సంసారులకు పుత్రోత్సవాన్ని కల్పిస్తున్నావు, పుత్ర విరహాన్ని రుచి చూపిస్తున్నావు. మా సుఖదుఖాలతో నువ్వు క్రీడిస్తున్నావు, వినోదిస్తున్నావు. ఇంతే కాకపోతే నాకు ఈ పుత్ర విరహం ఏమిటి తల్లి? ప్రద్యుమ్నుని అంటే రుక్మిణీ మాత పుత్రుడిని ఆవిడ ఎంతో విలపిస్తుంది. నేను సన్నిధిలో ఉండి ఓదార్చలేకపోతున్నాను. అమ్మా, నీవు మా దుఃఖాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు. దుఃఖితులకు, భవరోగ పీడితులకు నువ్వే కదా దిక్కు. మా దుఃఖాన్ని కడతీర్చు. ఏ సంసారికైనా పుత్రోత్పత్తి అనేది సుఖాలను అనుభవించడానికే కదా. అలాంటి సుఖాన్ని నాకు అందించినట్టే అందించి ఎందుకు దూరం చేశావు? నా గుండె పగిలిపోయేటట్టుంది. అమ్మ, దారి నువ్వే చూపించాలి. నీకు సంతృప్తికరంగా యజ్ఞం చేస్తాను, వ్రతం చేస్తాను, పూజలు జరుపుతాను. నా పుత్రుని నాకు దక్కించు. శ్రీకృష్ణుడు ప్రార్థనకు ఆదిపరాశక్తి ప్రత్యక్షమయ్యి ఓదార్చింది.
జనార్దన, దుఃఖించకు. ఒక పురాతన శాపం కారణంగా శంబరుడు తన యోగశక్తితో నీ పుత్రుణ్ణి అపహరించాడు. 16వ ఏడు వచ్చాక ప్రద్యుమ్నుడు తన బలంతో ఆ రాక్షసుణ్ణి సంహరించి నిన్ను కలుసుకుంటాడు. సందేహించకు, ఇది నా అనుగ్రహం అని చెప్పి జగన్మాత అంతర్ధానమైంది. శ్రీకృష్ణుడు, రుక్మిణి ప్రభృతులు ఊరడిల్లారు. జన్మేజయుడికి ఇక్కడ ఒక సందేహం కలిగింది. వ్యాసుణ్ణి అడిగాడు, మహర్షి, వైష్ణవాంశ సంభూతుడైన శ్రీకృష్ణుడికి దుఃఖమేమిటి? సూతికా గృహం నుంచి బాలుణ్ణి ఎవడో అపహరించి తీసుకుపోతున్నారంటే తెలుసుకోలేకపోవడం ఏంటి? అడ్డుకోలేకపోవడం ఏంటి? అంత రక్షణ ఉన్న సూతికా గృహం నుంచి ఆ శంబరుడు అసలు ఎలా అపహరించాడు? ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. కొంచెం వివరించి నా సందేహం తీర్చు అని అడిగాడు. వ్యాసుడు వివరించడం మొదలుపెట్టాడు. మానుష జన్మలో మానుష లక్షణాలే ఇది విందాము. జనమేజయ, మాయాశక్తి చాలా బలపతి, మానవుల బుద్ధిని దారుణంగా మోహపరుస్తుంది. ఇది శాంభవి విద్య. మానవ జన్మ ఎత్తిన తరువాత ఎంతటి మధుసూదనుడైనా మానవ లక్షణాలు తప్పదు. పూర్వజన్మలో దేవతల దానవుల అనేది అప్రధానం. మానుష జన్మ మానుష లక్షణాలు తప్పదు. ఆకలి, దప్పిక, నిద్ర, భయం, వ్యామోహం, శోకం, సంశయం, హర్షం, అభిమానం, వార్ధక్యం, మరణం, అజ్ఞానం, గ్లాని, అప్రీతి, ఈర్ష్య, అసూయ, మదం, శ్రమ ఇవన్నీ మానవ దేహం ధరించిన వారికి తప్పకుండా ఉండే గుణాలు. అందుకే రాముడు కూడా తన పట్టాభిషేకం భంగమవుతుందని కానీ, కాంచన మృగం ఉండదని కానీ, సీతాదేవి అపహరించబడుతుందని కానీ, జటాయు మరణిస్తాడని కానీ ముందు తెలుసుకోలేకపోయాడు. అలాగే దశరథుడు మరణిస్తాడని తెలుసుకోలేకపోయాడు. అజ్ఞుడిలా అడవి అడవి తిరుగాడి జానకీదేవి జాడ తెలుసుకోలేకపోయాడు. వానరుల సహాయం ఆక్షేపించాడు. వారే సీతమ్మను జాడ తెలుసుకొని వచ్చి చెప్పారు. సముద్రానికి సేతు కట్టారు. రావణ సైన్యంతో ఘోరంగా యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో రాముడు నాగపాశబద్ధుడయ్యాడు. తెలుసుగా, గరుత్మంతుడు వచ్చి విడిపించవలసి వచ్చింది.
సరే, కట్టకడపటికి రావణాసురుడిని సంహరించాడనుకో, అది కాదు. తాను జనార్దనుడై ఉండి సీతాదేవి సౌశీల్యాన్ని గ్రహించలేకపోయాడు. అగ్ని పరీక్ష పెట్టాడు. పోనీ అంటే మరి కొన్నాళ్ళకి లోకాపవాదకి భయపడి పట్టమహిషిని, నిండు గర్భిణిని అడవులకు పంపించేశాడు. అక్కడ కుశలవులు జన్మించారని కానీ తెలుసుకోలేకపోయాడు. వాల్మీకి తెలియచెప్పవలసి వచ్చింది. చివరికి సీతాదేవి పాతాళానికి వెళ్ళిపోవడం కూడా రాముడికి తెలియలేదు. ఒళ్ళు తెలియని ఆ కోపంలో సోదరులపై విరుచుకుపడ్డాడు. తనకి కాలం ఆసన్నమైందన్న సంగతి మాత్రం తెలుసుకోగలిగాడా? అది లేదు. మానుష దేహాన్ని ఆశ్రయించాడు కాబట్టి అన్నీ మానుష చేష్టలే ఆచరించాడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు అంతే. కంసుడికి భయపడి గోకులం చేరుకున్నాడు. జరాసంధుడికి భయపడి ద్వారపతికి పారిపోయాడు. రుక్మిణి అపహరణ ఒక రకంగా అధర్మమే. శిశుపాలుడికి ఇవ్వాలని కదా వారి పెద్దలు నిర్ణయం. ప్రద్యుమ్నుడు జన్మించాడని ఆనందించాడు. శంబరుడు అపహరించాడు, దుఃఖించాడు. సత్యభామ కోరిక తీర్చడం కోసం భార్యా విధేయుడే ఇంద్రుడి మీదకు దండెత్తి పారిజాతాన్ని అపహరించి తీసుకొచ్చాడు. పుణ్యక వ్రతం పేరుతో సత్యభామ శ్రీకృష్ణుణ్ణి చెట్టుకు కట్టేసి నారదుడికి దానంగా ఇచ్చింది. మరలా బంగారం ఇచ్చి అతన్ని విడిపించుకుంది. ఎంతటి శ్రీలోలుడో అని అనిపించుకున్నాడు. ఇక శ్రీకృష్ణుడు శివదీక్ష. రుక్మిణికి ప్రద్యుమ్నుడు జన్మించాడు. జాంబవతికి కడుపు పండలేదు. దీనురాలై యాచిస్తే కృష్ణుడు పుత్రకామియే 6 నెలలు ఉగ్ర తపస్సు చేసి శివభక్తుడే ఉపమన్యుడు అనే మునిని ఆశ్రయించి పాశుపత దీక్షను స్వీకరించాడు. ముండి దండి అయ్యాడు. ముండి అంటే బోడిగుండు, దండి అంటే దండం ధరించినవాడు. మొదటి నెల రోజులు కేవలం పళ్ళు ఫలాలు భుజించి శివధ్యానపరుడే శివమంత్రాన్ని జపించాడు. రెండో నెలలో జలమే ఆహారంగా ఒంటి కాలు మీద నిలుచొని తపస్సు చేశాడు. మూడో నెలలో వాయుభక్షణ మాత్రమే చేస్తూ కాలి బొటన వేలి మీద నిలబడి శివమంత్రం జపించాడు. చివరికి ఆరో నెలలో శివుడు అనుగ్రహించి ప్రత్యక్షమయ్యాడు. యదునందన, కామపురంలో నన్ను దర్శించిన భక్తుడికి కామశేషం ఉండటానికి వీలు లేదు. ఏం కావాలో కోరుకో అన్నాడు. శ్రీకృష్ణుడు శంకరుడి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి లేచి నిలబడ్డాడు. మేఘ గంభీర్యంతో స్తుతించాడు.
దేవదేవ, జగన్నాథ, సర్వ ప్రాణికోటికి ఆర్తి తీర్చేవాడా, విశ్వకారణ, రాక్షస సంహారక, త్రైలోక్యకారక, నమో నమః, నమో నమః. నీలకంఠ, త్రిశూలధారి, పార్వతీవల్లభ, దక్షాద్వర ధ్వంసక, నీ దర్శనం ధన్యుణ్ణయ్యాను. నీ పాదాలకు నమస్కరించడంతో నా జన్మ సఫలమైంది. ఓ జగద్గురు, నేను ఈ సంసారంలో బందీ అయ్యాను. ఈ మాయపాశాలలో బద్ధుణ్ణి అయ్యాను. రక్షణ కోరి నిన్ను శరణు వేడుతున్నాను. ముక్కంటి, ఈ మానుష జన్మ ఎత్తి ఎంతో ఖిన్నుణ్ణి అయ్యాను, భవభీతుడిని అయ్యాను. నువ్వే దిక్కు, నువ్వే శరణు, త్రాహిమాం త్రాహిమాం అని స్తుతించాడు. మన్మదాంతక, గర్భవాసంలో మహాదుఖం అనుభవించాను. పుట్టిన వెంటనే కంసభయంతో గోకులానికి పారిపోయాను. అక్కడ గోధూళితో దుమ్ము కొట్టుకుపోయిన జుట్టు నేను అలా గడిచిపోయింది బాల్యం. ఒక మ్లేచ్ఛరాజుకి అంటే యవనుడికి భయపడి ద్వారకను చేరుకున్నాను. తాత తండ్రులు కాలం నాటి మధుర సుందర పట్టణాన్ని వదులుకున్నాను. యయాతి శాపానికి భయపడి ధర్మరక్షాపరుడై రాజ్యాన్ని ఉగ్రసేనుడికి సమర్పించి నేను దాసుడినై కాలం గడుపుతున్నాను. సదాశివ, సంసారం దుఃఖసాగరం తెలిసి అదే చేస్తున్నాను. స్త్రీవసుడినై పారతంత్ర్యంలో అనుభవిస్తున్నాను. మోక్షచింతన అనేదే కరువయ్యింది. ఇదిగో ఈ తపస్సుకి కూడా సంసారమే కారణం. రుక్మిణికి ప్రద్యుమ్నుడు జన్మించాడని జాంబవతి తనకు కొడుకు కావాలంటూ నన్ను తపస్సుకి ప్రేరేపించింది. పుత్రార్థినై సకామంగా తపస్సు చేశాను. దేవేశ, నిజం చెప్తున్నాను, ఇలా నిన్ను ప్రార్థించాలంటే సిగ్గుగా ఉంది. మోక్షప్రదుడైన నిన్ను ఆరాధించి ప్రసన్నుణ్ణి చేసుకుని ఒక్క తుచ్చము అశాశ్వతమైన వరాన్ని ఎవరైనా కోరతారా? నేను కోరుతున్నాను. ఎంత మూర్ఖుడనో చూసుకో ప్రభు. మాయా విముఖుడాత్మకుడైన పుత్రుడు సుఖం యాచిస్తున్నాను. నిన్ను ముక్తి ఇమ్మని కోరాలి, కానీ కామినీ ప్రేరితుడై ఇదే కోరుకుంటున్నాను. సంసారం దుఃఖసాగరమని తెలుసు.
అనిత్యమని ధర్మ వినాశకమని తెలుసు. అయినా నాకు విరతి లేదు, విముక్తి లేదు. శాపం వల్ల ఈ భూలోకంలో ఇలా జన్మించాను. మాయాపాశబద్ధుడనే దుఃఖాలు అనుభవిస్తున్నాను. బహుశా ఎందుకేనేమో జన్మించాను కాబోలు. గోవిందుడు తన వేదనను విన్నవించుకున్నాడు. మహేశుడు అనునయంగా బదులు పలికాడు. శ్రీకృష్ణ, నీకు చాలామంది పుత్రులు ఉదయిస్తారు. 16,050 మంది నీకు భార్యలు అవుతారు. వారిలో ఒక్కొక్కరికి 10 మంది మహాబలశాలురు పుత్రులు జన్మిస్తారు అన్నాడు. అప్పుడు పార్వతీదేవి కల్పించుకొని, జనార్దన, నువ్వు ఈ లోకంలో ఈ గృహస్థాశ్రమంలో ఒక 100 సంవత్సరాలు ఉంటావు. అటుపైన బ్రాహ్మణ శాపం వల్ల, గాంధారి శాపం వల్ల నీ వంశం నశిస్తుంది. శాప విమోహితులై నీ పుత్రులు పరస్పరం చంపుకుంటారు. నువ్వు నీ సోదరుడు మానవ శరీరాలు విడిచిపెట్టి దేవలోకం చేరుకుంటారు. జరగవలసింది ఇది జరుగుతుంది. ఇందులో దుఃఖించవలసింది ఏమీ లేదు. అపస్య భవితవ్యాలకు ప్రక్రియలు ఉండవు. నువ్వు అవతారం చాలించిన తర్వాత నీ భార్యలు అష్టావక్రుడి శాపం కారణంగా దొంగలకు, దోపిడీదారులకు గురి అవుతారు. ఇదంతా జరగవలసిందే అని చెప్పి పార్వతీ పరమేశ్వర్లు అంతర్ధానమయ్యారు. శ్రీకృష్ణుడు సంతృప్తి చెంది ఉపమన్యుడికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించి ద్వారపతికి చేరుకున్నాడు. అందుచేత జనమేజయ, బ్రహ్మాది దేవనాయకులకు మాయా కల్లోలానికి అతీతులు కారు. మాయాశక్తి చేతిలో కీలుబొమ్మలు. పూర్వకర్మలను బట్టి సకల జీవులను ఈ మాయాశక్తి ప్రేరేపిస్తూ ఉంటుంది. ఇది పరబ్రహ్మ స్వరూపిణి. ఒకరి పట్ల వైషమ్యము, ఒకరి పట్ల కాఠిన్యము ఉండవు. జీవమోక్షం కోసమే నిరంతరం యత్నిస్తూ ఉంటుంది. ఈ మాయాశక్తి లేకపోతే చరాచర జగత్తు లేదు, వట్టి జడంగా ఉండిపోయేది. అందుకే జగజ్జనని కరుణించి జీవకోటినంతటినీ ఎల్లప్పుడూ ఇలా ప్రేరేపిస్తూ ఉంటుంది. అందుచేత అందరూ మోహ వివసులై కావాల్సిందే, లేకపోతే చైతన్యమే లేదు. సురాసురులందరూ కూడా మాయకు లొంగిన వారే, మాయాధీశులే. స్వతంత్రురాలు ఆ ఒక్క మాయాదేవి మాత్రమే. అందుకని సర్వాత్మన ఆ జగదీశ్వరిని సమర్చించాలి. ఈ ముల్లోకాలలోనూ అంతకు మించిన శక్తి లేదు. ఆ పరాశక్తి పదాలను అర్చించడం, స్మరించడం, జన్మను సాఫల్యం చేసుకోవడం, దేవీ సమర్చన చేయని వంశంలో జన్మించడం దురదృష్టం. అటువంటి జన్మ ఎవరికీ కలగకూడదుగాక. నేనే దేవిని, ఇతరుణ్ణి కాను, నేనే బ్రహ్మను, అందుచేత నాకు దుఃఖం లేదు అని అభేదభావంతో నిరంతరం జగదంబికను ధ్యానించాలి. గురుముఖతః ఈ వేదాంత భావన నేర్చుకొని అలవర్చుకొని ఏకాగ్రచిత్తంతో ఆత్మరూపిణిని ధ్యానించాలి. అప్పుడే కర్మ విముక్తి. శ్వేతాశ్వతరాది మహర్షులను నిర్మల హృదయులై ఆత్మస్వరూపిణిని తెలుసుకుని భవబంధ విముక్తులయ్యారు. భార్యా సమేతులై త్రిమూర్తులు ఎప్పుడూ ఈ సచ్చిదానంద రూపిణిని సేవిస్తూ ఉంటారు. జనమేజయ, నువ్వు అడిగిందల్లా చెప్పాను. బహుశా నీ వేదన భవతాపం తీరిందనుకుంటాను. ఇంకా ఏమి వినాలనుకుంటున్నావో అడిగితే చెబుతాను అన్నాడు. శౌనకాది మహామునులారా, వ్యాస భగవానుడు జనమేజయుడికి చెప్పినదంతా మీకు వివరించాను. ఏదైనా సందేహాలుంటే అడగండి అని అన్నాడు సూత మహాముని. చతుర్థ స్కందం సమాప్తం. శ్రీమాత్రే నమః. మిగతాది పంచమ స్కందం తర్వాయి భాగంలో విందాము.